లక్ష్మీం క్షీరసముద్రతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదయమంతాంలోకి దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మగంగాధరం త్రాం దులిక కుటుంబీ సరసా వందే ముకుంద ప్రియం. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారిని పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం మూడో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. అలాగే మనకి ఎనిమిదో తారీఖు శ్రావణ శుక్రవారం అయింది, పౌర్ణమి వారం. అందరు మహిళలు కూడా చక్కగా ఈ నోము చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఎవరి శక్తి కొలది వాళ్ళు చేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తగా పెళ్ళిన వాళ్ళు కూడా ఆ రోజు అమ్మవారు చక్కగా పూజ చేసుకొని వాయనం ఇవ్వండి. అలాగే తొమ్మిదో తేదీ జంధ్యాల పౌర్ణమి అయింది. అంటే జంధ్యాల పౌర్ణమి అంటే కొత్తగా ఉడిగిన పిల్లలకి ఉపాకర్మ చేస్తారు. ఉపాకర్మ చేసి వారి ధన్యాలు మారుస్తారు. అలాగే జంధ్యాల పౌర్ణమి నాడు చక్కగా అన్న ఆ రోజు రాఖీ పండగ కూడా అయింది. ఆ రోజు రాఖీ పండుగ రాఖీలు కడుతూ ఉంటారు. అన్ని విధాలు కూడా ఒక పండగగా వాతావరణం నెలకొంటుంది. ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు రెండు రోజులు కూడా మనకి పండగ వాతావరణంతో నెలకొంటుంది. ఈ రెండింటికి కూడా అందరూ చక్కగా కనుల పండగ ఈ పండగని వ్యవహారం చేసుకోండి, అంత బాగుంటుంది. అలాగే ఈ జంధ్యాల పౌర్ణమి అనేది పౌర్ణమి నాడు ఇళ్లలో మాత్రం ఉపాకర్మ చేసుకోరు, గుళ్ళో తప్పకుండా చేసుకోవాలి. చేసుకొని పిల్లలకి ఉపాకర్మ చేసిన తర్వాత ఆరించి ఆరోగించిన కానీ వాళ్ళకి ఒడుగు అయింది అనే లెక్క రాదు. అలా చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. అలాగే ఈ జంధ్యాల పౌర్ణమి నాడు కూడా అందరూ రాఖీ కడుతూ ఉంటారు. ఆ రాఖీ కూడా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు అందరూ కూడా కట్టించుకుంటారు. కట్టించుకొని అందరు ఎవరి తగ్గ వాళ్ళు, ఎవరి శక్తి కొలది వాళ్ళు ఆ పిల్లలకి ఇస్తారు. అన్ని విధాలు బాగుంటుంది. ఇదన్నీ కూడా అందరూ బాగుండాలి అని కోరుకుంటూ చేసే జంధ్యాల పౌర్ణమి. అందరూ సుఖ సంతోషంతో ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఇటు అన్న కోరుకునేది కూడా అక్క చెల్లెళ్ళు అందరూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, సమంగళిగా ఉండాలని కోరుకుంటారు. అందుకని జంధ్యాల పౌర్ణమి కూడా చక్కగా నిర్వహించండి. youtube ప్రేక్షకులందరికీ కూడా జంధ్యాల పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా జారిపోతూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. అనవసర వ్యాపకాలు కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ఏదో ఊహల్లో ఊహాగానాల్లో తేలుతూ ఉంటారు. ఆ ఊహల్లో తేలుతారు కానీ అనుకున్న పనులు సాధించలేకపోతూ ఉంటారు. ఈ మేషరాశి వాళ్ళకి ఏదో స్వామి చెప్తారు, పెద్దానికి గొప్ప గొప్ప కావాలి, గొప్పగా ఉండాలని ఆలోచిస్తారు. అని దానికి గొప్ప పేరు తెచ్చుకోవాలనుకున్నప్పుడు మా తగ్గ దాని పని కూడా చేయాలి, పరిహారం కూడా ఉండాలి. ఎందుకంటే మా పది మందిలోకి వెళుతున్నాం అంటే మనం గొప్పగానే ఉంటాం, కానీ అది కూడా వెనక ముందు చూసుకుంటూ ఆలోచించుకుంటూ ఉండాలి. ఆర్థికంగా లేకపోయినా కూడా గొప్పతనానికి పోకూడదు, జాగ్రత్తగా ఉంటూ ఉండాలి, పొదుపు పాటించాలి, డబ్బు జాగ్రత్త చేసుకోవాలి. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని బాగానే ఉంటాయి, చదువు బాగానే వస్తుంది, ఉద్యోగాల్లో బాగానే ఉంటారు, అన్ని కళల్లో కూడా మంచి వృద్ధి అభివృద్ధి కాన వస్తుంది. ఏది ప్రతి ఉన్నప్పటికీ కూడా కొన్ని ఇబ్బందులు వస్తున్నా కూడా భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. ఆరోగ్యం జాగ్రత్త. అయితే ఈ రాశి వాళ్ళు చక్కగా ఏలాంటిది కాబట్టి వీలు చూసుకుని మునులకు ఒకసారి తలాభిషేకం చేయించండి, అమ్మవారిని పూజ చేసుకోండి, ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ప్రజెంట్ వ్యాపారస్తులందరికీ కూడా బాగా కలిసి వస్తుంది. టైం చాలా బాగుంది. ఏ వ్యాపారమైనా సరే చెయ్యండి, స్పెక్యులేషన్ కానీ, ఎలక్ట్రికల్స్ కానీ, బంగారం, వెండి ఏదైనా వస్తువులు కూడా అమ్మకాలు చేసే వాళ్ళు వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. రవాణా రంగాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసినా కూడా ప్రతిదీ కూడా పెట్టుబడిని బట్టి మనం జాగ్రత్తగా చేసుకుంటే వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా ఉద్యోగాల్లో కూడా మంచి గుర్తింపు రాణింపు వస్తుంది. పై వాళ్ళ నుంచి ఒత్తిడి పెరిగినప్పటికీ కూడా మంచి ప్రతికూలంగానే ఉంటుంది, భయపడకండి, అన్ని విధాలు బాగుంటుంది. వృషభ వాళ్ళకి టైం ఫేవర్ గానే ఉంది కాబట్టి కొంచెం దేవుణ్ణి పూజ చేసుకోండి, చక్కగా అనుగ్రహంతో అన్ని విధాలు కలిసి వస్తుంది, ఏ ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళ మిశ్రదైవాన్ని నిత్యం పారాయణ చేయండి, చేసినట్లయితే సమస్యలన్నీ తీరిపోతాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా భయపడకండి, అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. కొంచెం టైం తీసుకున్నా కూడా మంచి మార్గంలోనే పెడతారు, ఇబ్బంది అంటూ ఉండదు. పండ్లు కూరగాయలు వ్యాపారస్తులు కూడా బాగా కలిసి వస్తుంది. కొత్త కొత్త వ్యాపారాలు చేసే ఎవరైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలా బాగుంటుంది. కొంతమందికి వస్త్ర వ్యాపారస్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. నవధాన్యాలు, పెసలు, పందులు, మినుములు ఇలాంటి వాటికి కూడా బాగా కలిసి వస్తుంది. వ్యాపారులకు పెట్టుబడి పెట్టినా కూడా భయపడకండి, అన్ని విధాలా కూడా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళకి కొంచెం ఆరోగ్యంలో చికాకులు మాత్రం జనరల్ కనబడుతుంటాయి, భయపడకండి. విద్యార్థులు మాత్రం చదువు మీద శ్రద్ధ పెట్టాలి, పెట్టకుండా అనవసర వ్యాపకాలతో కాలం వృధా చేయకండి, చేసినట్లయితే ఇబ్బందులు వస్తాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము ఏదో ఒక పారణ రాఘవేంద్ర స్వామిని గురుచరిత్ర పారాయణ చేయండి. చేసినట్లయితే ఆయన నిజంగా కల్పవృక్షం. మీరు చేసినా సరే ఆ స్వామికి అన్ని విధాలు కూడా మనకు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి సమయం బాగుంది, అనుకూల ప్రదంగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఆర్థికంగా కూడా ఇబ్బంది లేకుండానే ఉంది. ఆరోగ్యంలో కూడా హ్యాపీగా ఉన్నారు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉంటారు. వ్యాపారం కూడా బాగా చేస్తారు. ఫ్రెండ్స్ తో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులు కొంతమంది తప్పుదారి పెట్టే ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు ప్రతి కూడా చేద్దాం అనుకునే ఉంటారు, ఒక చేయదాకా జారిపోయేవాడికి ఇబ్బంది పడుతూ ఉంటారు. మానసిక ఆందోళన పెరుగుతుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే ఎంతో కష్టపడి సంపాదించినప్పటికి కూడా నిలబెట్టేటప్పటికి కొంచెం ఆలోచిస్తారు, నిలబెట్టలేకపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా నిత్యము మీరు ఏదో స్వామిని పూజ చేసుకోండి, లేకపోతే దైవదర్శనం చేసుకోండి, దేవాలయాలకు వెళ్ళండి, అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేవు, కొన్ని ఇబ్బంది పడుతున్నాయి. అష్టమ గ్రహ అష్టమ దోషం ఆధార నడుస్తుంది కాబట్టి చికాకులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా భద్రత కోల్పోతున్నారు. చదువులేక ఉద్యోగాలు కూడా అన్నిట్లో కూడా సమస్య వస్తూనే ఉంది. మానసిక ఆందోళన పెరుగుతుంది. ప్రతి కూడా ఎందుకో రకమైన ఆధ్యాత్మిక చింతన పెరగటం, మానసిక ఆందోళన పెరగటం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనసుకి జాగ్రత్తగా నిమగ్నం చేసుకొని స్టెబిలిటీగా ఉంచుకున్నట్లయితే ఈ రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. అన్ని విధాలు కలిసి వస్తుంది. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆదిత్యని పూజ చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ప్రతి ఆదివారం నాడు స్వామివారికి కాస్త వీలుంటే ఆవు పాలతో పొంగల్ చేసి పెట్టండి. అన్ని విధాలు కూడా మీకు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి ఇప్పుడు గ్రహాలు కూడా మంచి అనుకూలంగానే, ఏ గ్రహం కూడా అన్నిటికంటే అన్ని గ్రహాల్లో కూడా మంచి గ్రహాలు నడుస్తున్నాయి. వీళ్ళకి అనుకున్న పనులు అనుకుంటే అయిపోతున్నాయి. ఏదైనా ప్రయత్నం చేయండి. వివాహం కాని వాళ్ళు కానీ, ఉద్యోగాలు రాని వాళ్ళు కానీ ఏ ప్రయత్నం చేసినా కూడా అనుకోకుండా అయిపోతుంది, సమస్యలు ఈజీగా తేలిపోతాయి. కానీ పెద్దల గురించి ఆలోచిస్తుంటారు. ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు వచ్చినా భయపడకండి. మానసిక ఆందోళనకి మందు లేదు అన్నట్టుగానే ఏదో ఒకటి మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటారు, బయటకు చెప్పకుండా చేస్తూ ఉంటారు. కానీ చాలా మంచి పద్ధతిగా ఉంటారు, మనసు నిమగ్నం చేసుకుంటారు, దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు, దానధర్మాలు చేస్తూ ఉంటారు. అన్ని విధాలు బాగుంటుంది కన్యారాశి వాళ్ళకి. ఈ కన్యారాశి వాళ్ళు ప్రతి కూడా జాగ్రత్తగా చేసినట్లయితే ఏ రంగంలో అయినా సరే బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు లక్ష్మీదేవిని మంకిన పూలతో పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. ఏ సమస్య వచ్చినా కూడా ఈజీగా తీరిపోతాయి. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ టైం చాలా ఫేవర్ గా ఉంది. ఉన్నా కూడా కొంచెం చికాకు కూడా కనపడుతూనే ఉన్నాయి. కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ప్రతికూలంగా అనుకూలంగా సమానంగా జరుగుతున్నాయి. దాంతో చికాకులు వస్తున్నాయి. తొందరగా నిర్ణయాలు చేస్తూ ఉంటారు. ఆలోచన విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి కూడా ఎదుటి వాళ్ళని పరదూషణ మహాపాప అన్నట్టుగా ఏదో ఒకటి అనటం అనటం అంటే వీళ్ళకి ఆనందంగా ఉంటుంది. అట్లా అనటం అనిపించుకోవటం అనేది గొప్పగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా చాలా తప్పు. ఎందుకంటే ఎప్పుడు పరదూషణ మహాపాప, ఏదైనా సరే మాట అనాలంటే ఆలోచించుకుని అనాలి. అది రాసాలు తెలియదు, తొందరగా అనేస్తూ ఉంటారు. అనంతరం ఎందుకన్నామా అని బాధపడుతూ ఉంటారు. స్నేహితులతో జాగ్రత్తగా ఉండాలి. ఈ తులారాశి వాళ్ళకి మాట దొరుకుతనంతో చాలా ఛాన్సెస్ పోగొట్టుకుంటూ ఉంటారు. ఉద్యోగాలు కూడా కొంచెం రాకుండా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చదువుల్లో కూడా అసలు చేస్తూ ఉంటారు. వివాహాలు కూడా కొంచెం లేట్ అవుతాయి, భయపడకండి. అన్ని విధాలు కలిసి వస్తుంది. టైం కొంచెం ఫేవర్ గానే ఉంది, పర్వాలేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు ఆ కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి ప్రతి భయాందోళనగా కనపడుతూ ఉంటుంది. ఎందుకో అర్థం కాదు, భయపడుతూ ఉంటారు. ఏదో చేయాలన్నా కూడా చేయగలమా లేదా అని అసంతృప్తి మనసులో ఎక్కువగా ఉంటుంది. సహనం కోల్పోతూ ఉంటారు, ఓర్పు తగ్గిపోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎవరికైనా ఏదైనా పని కాకపోతే నిజంగానే మనసులో ఒక రకమైన చికాకు పెరుగుతుంది, ఆందోళన పెరుగుతుంది. ఇళ్లలో కూడా సమస్యలు అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ రాశి వాళ్ళకి చిన్న చిన్న ప్రమాద ఇబ్బందులు వస్తుంటాయి. ఆరోగ్యంలో కూడా ఎముకల చికాకులు అధికంగా ఉంటాయి, కాళ్ళు నరాల చికాకులు అధికంగా ఉంటాయి. వీటికన్నిటికి కూడా ఏదో ఒక సమస్య అనేది ప్రతి మనిషిని బట్టి పీడిస్తూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గ అమ్మవారిని ప్రతి శుక్రవారం నాడు అమ్మ చక్కగా పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. ఏ ఇబ్బంది అయినా సరే అమ్మవారు ఈజీగా తీసేస్తుంది. భయపడకండి, మనోధైర్యంగా ముందుకు నడవండి, అన్ని విధాలా బాగుంటుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళకి ఇప్పుడు ప్రతిదీ కూడా గ్రహాలు గ్రహాలు అనేది సహజంగా బాగు పోగుని సహజంగా జరుగుతూ ఉంటాయి. పలానా స్థానంలో ఈ గ్రహం ఉంది, ఈ పంచమల గురువు ఉన్నాడు, అష్టమల శని ఉన్నాడు అనుకుంటాం. కానీ ఇవన్నీ ఉన్నంత మాత్రాన మనకు జరగదు. మన టైం బాగుందా లేదా అని ఒకటి మెయిన్ ఆయన చూసుకోవాలి. లగ్నాన్ని బట్టి చూసుకొని ఇవో టైం బాగానే ఉంది, పర్వాలేదు, ఈ టైం బాగుందని మనం మంచిగా చేయాలని ఆలోచించుకోవాలి. అంతేగాని ఊరికే తొందరపడంతో అది బాగా ఇది బాగా వేళ మీద లెక్కేసుకొని ప్రతి ఒక్కరు ఎవరికి వాళ్ళు జాతకాలు చూసేసుకుని అది బాగలేదని వెనక్కి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అది పనికిరాదు. ఎందుకంటే కొంచెం నిష్ఠాసమైన బ్రాహ్మణ జ్యోతిష్ని కనుక్కొని మంచి మార్గంలో వెళ్ళండి. వెళ్ళంటే ధనుసు రాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఉండదు. మ్యారేజ్ కూడా అవ్వట్లేదు. ఎందుకు అవ్వట్లేదు అంటే ఆలోచన పెరిగిపోయింది. ఆలోచన పెరిగి కొద్దీ మ్యారేజ్ కూడా కావటం ఉండదు. ఎందుకంటే మ్యారేజ్ టైం వచ్చినప్పుడు మ్యారేజ్ ని మనం చేయకుండా టైం దాటిన పెళ్లి కాలం ఎలా అవుతుంది? పెళ్లి కూడా దానికి కూడా సమయం అంటూ ఉంటుంది, దాన్ని కూడా గ్రహించుకోవాలి. ఇవన్నీ చేసుకుంటే ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. టైం బాగానే ఉంది కాబట్టి ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా మీరు విశ్వాసన పారాయణ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. వ్యాపారాల్లో కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ, కన్జ్యూమర్స్ కానీ, మోడల్ మార్కెట్స్ కానీ, కూరగాయల మార్కెట్స్ కానీ ఏదైనా సరే బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఏదైనా సరే క్యాటరింగ్ వాళ్ళకి కూడా మంచి ఉపయోగకరంగానే ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. ప్రతి కూడా మనకు అన్ని బాగానే ఉంటాయి, కానీ ఎందుకు బాగుంది బాగాలేదని మనం గ్రహించుకుని పని ముందుకు వెళ్తూ ఉండాలి. ప్రతి కూడా చేదాకా జారిపోతుంది, ఎందుకు పోతుంది అనుకుంటే అది మన అసమర్థతే. అసమర్థతను గ్రహించుకుంటూ మనం చేసే పని ధ్యాస పెట్టినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండండి, ఈశ్వరాభిషేకం చేయించండి, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి.
తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి అసంతృప్తి అంటూ పనికిరాదు. ఎప్పుడు అసంతృప్తిగా ఏదో పోయినట్టుగా బాధపడుతూ ఉంటారు. అలానే భయపడకండి. వివాహాలు కూడా అనుకోకుండా కులాంత వివాహాలు చేసుకుని కూడా ముందుకు వస్తూ ఉంటారు. దానికి కూడా తప్పేమి లేదు. చేసుకున్న మాత్రాన ఇష్టపడి చేసుకోవటంలో ఇబ్బంది ఏమీ లేదు. కానీ పెద్దల మాట కొంచెం శిరసావహించండి. పెద్దలు ఎందుకు చెప్తున్నారు కొన్ని విషయాలు, వాళ్ళు చెప్పే ప్రతి మాటను మనం గ్రహించుకోవాలి. వాళ్ళ మాట విన్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే పెద్దలు విషయం చెప్పేటప్పుడు మన మంచి చెడు చెప్తారు. వాళ్ళు చెప్పినప్పుడు గ్రహించుకోవాలి. పిల్లల భవిష్యత్తు వాళ్ళ చేతిలోనే ఉంటుంది. అందుకని వాళ్ళు ప్రతిదీ కూడా గ్రహిస్తూ ఉంటారు. పెళ్ళిళ్ళు కానీ, ఉద్యోగాలు కానీ, చదువులు కానీ వాళ్ళకి దానికి మంచి మార్గంలో తీసుకెళ్తూ ఉంటారు. కానీ వీళ్ళు వినకుండా వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అనవసరంగా ఖర్చు పెట్టేసుకున్న డబ్బుని ఆ కోర్సు ఈ కోర్సు చేసుకుంటూ కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. చివరికి ఏం జరగదు. అందుకని ఏం సరే నిదానంగా చేసుకోండి. చేసుకుంటే అన్ని విధాలు బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ కుంభరాశి వాళ్ళకి ఏలాంటి సంతోషం ఉన్నప్పటికీ కూడా భయపడకండి. ఎవరైనా సరే విదేశాలు వెళ్లాల్సిన వాళ్ళు కూడా ప్రయత్నం చేయండి. విదేశాలు వెళ్ళటానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి ప్రయత్నం చేసిన మాత్రం ఇబ్బంది ఏమీ లేదు. ప్రయత్నం ఎప్పుడు చేయాలి. ప్రతి మానవ ప్రయత్నం లేకుండా ఏ పని జరగదు కాబట్టి టైం బాగుంది కాబట్టి ప్రతి పని జరుగుతుంది. చేయండి, అన్ని విధాలు బాగుంటుంది. మీరు చక్కగా పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండండి. అప్పుడప్పుడు దాన చేస్తూ ఉండండి. ఇంకే సమస్య అంటూ ఏమీ ఉండదు. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి మొదలు నడుస్తుంది. ఏలినాటి దోషం వల్ల చికాకు అధికంగా ఉన్నాయి. మనోధైర్యం కోల్పోతున్నారు. వ్యాపారాలు కూడా కలిసి రావటం లేదు. అప్పుడప్పుడు కోర్టు వ్యవహారాలు కూడా ఉన్న వాళ్ళు కూడా అవి కూడా కొలిక్కి రావటం ఇబ్బందిగానే ఉంది. గృహంలో కూడా భార్యాభర్తలు అప్పుడప్పుడు చికాకు పడుతూ ఉన్నారు. చికాకు అనేది ప్రతి మనిషికి ఉంటుంది. చికాకు ఉన్నప్పుడు మనిషి ధైర్యంగా ఉండాలి. ఉన్నప్పుడే మనం ఏ పనిని సాధించగలుగుతాం. అంతేగాని చికాకు ఉంది కదా అని మనోధైర్యాన్ని కోల్పోతే ఏ పని సాధించలేం. అందుకని మీనరాశి వాళ్ళు ప్రతి పని యందు జాగ్రత్త పెట్టండి. అన్ని విధాలా బాగుంటుంది. పట్టుదలగా చేయండి. చేసినట్లయితే ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే శనికి తలాభిషేకం చేయించుకుని ఈశ్వరాభిషేకం చేయించండి. అన్ని సమస్యలు కూడా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా. మరలా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.